బీజేపీతో కూటమి కట్టిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద సాహసమే చేస్తున్నారు. ముస్లిం మైనార్టీ ఓటు బ్యాంకు కోసం ఆయన తాజాగా కొన్ని వరాలు కురిపించారు. ఆ నాలుగు శాతం రిజర్వేషన్లు అలాగే ఉంచుతా ఉంచుతాం, రద్దు చేయమంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తూనే దానితో పాటు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోనే రూపొందించారని చెప్పాలి. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ముస్లింలందరికీ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పడం, హజ్ యాత్రలకు వెళ్ళే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పడం, ఇంకా చాలాగే మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ముస్లింలకు మైనార్టీ వర్గాలకు ఐదు లక్షల వంతున వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పడం, ఒక రకంగా ఇంతవరకు ముస్లింలకు ఏ రాజకీయ పార్టీ అందించని హామీలు, ఇవ్వని హామీలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అనేది. అసలు ఆయన ఆలోచన ఏంటి? ఒక పక్క కూటమి కట్టి ఆ కూటమి లేదంటే భారతీయ జనతా పార్టీ నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారా? రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక గేమ్ చేంజర్గా మారే ఆలోచన ఏమన్నా చేస్తున్నారా, మారబోతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా బోల్డ్ స్టేట్మెంట్ అనాలా, లేదు అంటే ఇప్పుడు బీజేపీ అంటే ఒక హిందుత్వ మత పార్టీ, దాన్ని కాదని ఏదో చెయ్యాలి, లేదంటే మైనార్టీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ దూరం కాదు అనే ఒక సంకేతం ఇవ్వడం ద్వారా ఈ హామీలు ఇంత బలమైన వరాలు కురిపించారనుకోవాలి.
ఒకటి, భారతీయ జనతా పార్టీ హిందూ మత పార్టీ అయితే కాదు అది. భారతీయ జనతా పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ.
హిందుత్వ సిద్ధాంతాలు.
హిందుత్వ అనేది సిద్ధాంతంలో ఎక్కడ మతం లేదు. హిందుత్వం అనేది ఒక ధర్మం. ఆ ధర్మం ఉండబట్టినే ఇప్పుడు పాకిస్తాన్లో వెళ్ళి హిందువులు బతకలేరు. మనం ప్రపంచంలోని హిందువులు ఎవరు వెళ్ళి పాకిస్తాన్లో బతకాలనుకోవట్లే. కానీ ప్రపంచ ప్రపంచం మొత్తం ముస్లింలు డిస్ట్రిబ్యూట్ అవుతారు. ఎందుకని? ముస్లిం దేశంలోనే ముస్లింలు కొట్టుకు చేస్తారు, అంతే కదా. షియాలు సున్నీల మధ్య గొడవ ఏంటి? ఇరాన్కి నన్ను సౌదీ అరేబియాకి ఎందుకు పడదు? యెమెన్ లేకపోతే సిరియా వీటన్నిటిలో గొడవలు ఎవరికి జరుగుతున్నాయి? ముస్లింలు ముస్లింల మధ్యనే కొట్టుకుంటున్నారు. బయటోడు ఏ మతం వాడు వచ్చి కొట్టుకోవట్లేదు కదా. అలాంటిది ఇక్కడ ఉండదు. హిందూ ధర్మం అందరినీ ఆదరించింది. క్రిస్టియన్స్ వచ్చారు ఇక్కడ బతికేశారు, ముస్లింలు వచ్చారు ఇక్కడ బతికేశారు, అట్లాగే ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ బతికేశారు. అన్ని ధర్మాలను అనుమతించింది ఇక్కడ. బౌద్ధం బతికింది, అందరూ కూడా బతికారు ఇక్కడ. సిక్కుల, జైనుల అందరూ కూడా. అవన్నీ హిందూ ధర్మంలో పార్ట్ కింద చూశారు. అదే విధానం అందరికి ఉండాలని కోరుకుంటుంది. పరమత సహనం అనేటువంటిది ఈ దేశపు మూల సిద్ధాంతం అయితే, ఈ దేశపు మూల సిద్ధాంతమైన పరమత సహనం అనేటువంటి హిందూ ధర్మంలో తరతరాలుగా ఉంది, దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఉంది, అది యుగాలుగా ఉంది. దానివల్లనే ఈ దేశం ఇవాళకి కూడా సుభిక్షంగా ఉంది, బ్రతుకుతున్నది. ఎవడు ఏడుపులు ఎట్టా ఏడ్చినా సరే అది లేదు ఇది లేదని చెప్పి బ్రతకగలుగుతున్నారు. మిగతా దేశాల్లో ఈవెన్ అమెరికాలో లేనటువంటి ప్రశాంతత సుఖం మన దగ్గరే ఉంది. మన దగ్గర ఉన్నంత విచ్చలవిడి స్వేచ్ఛ ప్రపంచంలో ఎవరి దగ్గర ఉందా? మనం చివరికి ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అమనాభూతులు తిడతారు, సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడతారు, పీకేది ఏం లేదు అక్కడ.
అదే స్వేచ్ఛ మిగతా దేశాల్లో ఉందా? కాబట్టి రోజులు మారుతున్నాయి. ఇక్కడ ఇక రెండవది చూస్తే మీరు చెప్పినటువంటిగా ముస్లింల పరమైనటువంటి బెనిఫిట్ బ్యాలెన్స్ చేయడం చేసుకుంటున్నాడు ఆయన. ఎందుకు అంటే ఓ పక్కన మీరు చెప్పినటువంటి కోణంలోనే పబ్లిక్లో ఒక నెగిటివిటీని దక్షిణాదిలో బాగా సృష్టించగలిగారు. ఉత్తరాదిలో ముస్లింల్లో మార్పు ప్రారంభమైంది, అందుకని ముస్లిం ప్రాంతాల్లోనే బీజేపీ గెలుస్తుంది అక్కడ. అదే సందర్భంలో దక్షిణాదిలో ఇంకా మార్పు రాలేదు. ఎందుకంటే ఇక్కడ మూలంగా ఉన్నటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు దాన్ని కావాలనే బీజేపీ ఇక్కడికి వస్తే రేపు పొద్దున్న తమ ఉనికి ప్రమాదం అన్నటువంటి ఉద్దేశంతో బీజేపీ మీద నెగిటివ్ టాక్ని ఎక్కువగా క్రియేట్ చేస్తూనే ఉన్నారు. సరే, చదువుకుంటున్నటువంటి దశలోనే అందుకు అలవాటు పడ్డటువంటి కుర్రోళ్ళు మారిపోతారా? ఒకసారిలో మారిపోలేరు కదా. కాబట్టి ఆ విధంగా దక్షిణాదిలో ఉన్నటువంటి నెగిటివ్ వల్ల బీజేపీతో పొత్తు పెట్టుకుంటాం వల్ల ఒక నష్టం ఉంటుంది వీళ్ళకి. అయితే భారతీయ జనతా పార్టీ పొత్తు వలన ఒక లాభం ఆశించింది తెలుగుదేశం పార్టీ. ఏంటది? పోల్ మేనేజ్మెంట్ మన కంట్రోల్లో ఉంటుంది, అధికారులు మన కంట్రోల్లో ఉంటారు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ మన ఇష్టం వచ్చినట్టు చేయించుకోవచ్చు. రెండోది IT, ED ఇట్లాంటివన్నీ మన జోలికి రాకుండా ఉంటాయి, మన మన డబ్బులు పంచేటటువంటి మన నాయకుల్ని పట్టుకోకుండా ఉంటాయి. క్రిందటిసారి రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తేడా వచ్చేటప్పటికి ఎంతమంది ఇరుక్కుపోయారు. అప్పుడే కదా సుజనా చౌదరి అయినా సీఎం రమేష్ అయినా ఇట్లాంటివన్నీ. అట్లాంటి పరిస్థితి వస్తే డబ్బు ఉన్నటువంటి వాడు రాడు. ఇండస్ట్రియలిస్టులు రాలేదు ఆ మధ్యన. మొదట్లో చూస్తే మీకు చాలా మంది రాలేదు ముందు పోటీ. ఎప్పుడు వచ్చారు? భారతీయ జనతా పార్టీ పొత్తు నాకు ఎగబడ్డారు, అప్పటి నుంచి ఎగబడ్డం ప్రారంభించారు. అంటే బీజేపీ వ్యతిరేకం అంటే కనుక సెంటర్లో అదే పవర్లోకి వస్తుందన్న నమ్మకం ఉంది కాబట్టి మైనస్ అన్నటువంటి ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు వచ్చేటప్పటికి కథ మారుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి సీన్ ఏంటి? ముస్లిం ఓట్లు అనేటువంటిది ఇక్కడ కావాలి ఈ టైంలో, ఇదంతా సెట్ రైట్ అయిపోయాయి. ఇప్పుడు దానికోసం ఏంటంటే ఓ పక్కన బీజేపీ కావాలి, రెండో పక్కన ముస్లిం ఓట్ల కోసం jagan కంటే కూడా ఎక్కువ ఇస్తాం అన్నటువంటి. ఫస్ట్ అంది ఏంటి, బీసీలకి యాభై ఏళ్ళకి అన్నాడు, తర్వాత ఎస్సీ ఎస్టీలని మైనార్టీలని కలుపుకొచ్చాడు ఆయన. అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ కాబట్టి ఈ పాయింట్ల మీద అందులోంచి డివైడ్ చేస్తే అదంతా ఇదే బెటర్ అనుకుని ఇటు వచ్చేస్తే యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నప్పుడు భారీ ఎత్తున వచ్చినట్టే వీళ్ళకి ఓట్లు.
ముస్లిం ఓట్లు,
ముస్లిం ఓట్లే కాదు, ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ఓట్లు అంతా కూడా.
అవును,
క్రిస్టియన్ పెట్టలేదు అనుకుంటా, అంటే ఎస్సీ ఎస్టీలోనే కన్వర్టెడ్ క్రిస్టియన్ ఉంటారు కాబట్టి బీసీ.
ఇప్పుడు ముస్లింలు కూడా పెట్టారు కాబట్టి వీళ్ళని కూడా అందులో చేర్చినట్టే.
ఎనభై లక్షల మంది దాకా లెక్కేశారు వీళ్ళు యాభై ఏళ్ల లోపు అంటే.
అబ్బో,
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు యాభై ఏళ్ళ పైబడినటువంటి వాళ్ళు మొత్తం కలిపితే దాదాపుగా కోటిన్నర.
ఇప్పుడు అరవై అరవై ఆరు లక్షలే ఎక్కువ అనుకుంటే ఇప్పుడు దానికన్నా అయిపోద్ది కదా ఇప్పుడు.
దాదాపు
పైగా నాలుగు వేలు
కోటిన్నర ప్రిపేర్ అయ్యారు వీళ్ళు. ఆ కోటిన్నరలో కనుక మనకి కోటి వచ్చినా కొట్టేసినట్టే కదా, అది వాళ్ళ ఉద్దేశం.
ఓట్ బ్యాంక్ కోసం ఒక రకంగా. అయితే కూటమిలో ఉండి భారతీయ జనతా పార్టీతో కలిసి కూటమిలో ఉండి ఈ ప్రకటన చేయడం బీజేపీకి ప్లస్సా మైనస్సా?
భారతీయ జనతా పార్టీ కొత్తగా వచ్చేదే ఉంది, పోయేదే ఉంది. దాంట్లో కూటమిలో ఉండి వాళ్ళ మేనిఫెస్టోలో అయితే అది పెట్టలేదు కదా ముస్లిం రిజర్వేషన్స్, అది పెడితే తప్పు, కానీ మిగతా అన్ని పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళకి.
ఇప్పుడు అక్కడ వాళ్ళ ఏరియాలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా అధ్యాత్మక డబ్బులు ఇస్తున్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఇది ముస్లింలకి కూటమి ప్రకటనగా చూడలేమా? ఓన్లీ ఇండివిజువల్ గా బాబు గారి ప్రకటన లాగే చూడాలా?
ఇది కూటమి ప్రకటనే, దాంట్లో తప్పేం లేదంటున్నా. కూటమి ఏమి ఇక్కడ బీజేపీ ఏం వ్యతిరేకించట్లేదు. ముస్లింలకు ప్రయోజనాలు చేకూర్చడానికి కానీ బెనిఫిట్స్ ఇవ్వడానికి కానీ బీజేపీ వ్యతిరేకించదు. అదే ముస్లిం ద్వేషం కాదు.
అవును కాదు.
మరి ఇంకేం బాధ దాంట్లో? కూటమి తప్పు పట్టాల్సింది.
అంటే ఒక రిజర్వేషన్ల విషయంలో
రిజర్వేషన్లు పెట్టలేదు కదా ఆయన, పెడితే తప్పు, పెట్టలేదు.
నాలుగు శాతం రిజర్వేషన్లు కంటిన్యూ కొనసాగిస్తాం అన్నారు కదా. బా మేనిఫెస్టోలో లేదు, ఆయన ఓపెన్ గా మాట్లాడారు కదా, చెప్పారు కదా, బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా.
మేనిఫెస్టోలో ఎక్కడుంది? అదే కదా లెక్క. ఉపన్యాసాలు ఏమైనా చెప్పుకోవచ్చు, మేనిఫెస్టోలో ముఖ్యం కదా. మేనిఫెస్టోలో పెట్టలేదు కదా. ఇప్పుడు ఉపన్యాసం ఏమనంటే రేపు పొద్దున్న నరేంద్ర మోడీ వస్తున్నాడు కదా, ఆయన ఎదురుగుండా మేము ముస్లిం రిజర్వేషన్ నాలుగు శాతం ఉంచి తీరుతాం నరేంద్ర మోడీ సమక్షంలో చెప్తున్నానని చెప్పమనండి. తెలుగులో కాకుండా హిందీలో చూద్దాం.
తెలుగులో చెప్తే ఆయనకు అర్థం కాదనా?
పోనీ తెలుగులో కూడా చెప్పమనండి చూద్దాం అప్పుడు ఏంటనేది.
ఒక రకంగా మొన్న దీనికి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్య, బీజేపీ లేక బీజేపీ అనకపోయినా కూటమి అని అన్నాడు ఆయన. కూటమి కంప్లీట్గా ముస్లింలకి వ్యతిరేకం, jagan కావాలి, jagan ఉంటేనే ముస్లింల అభివృద్ధి సాధ్యం అనేది. దానికి ఏమన్నా ఇది కౌంటరా?
ముస్లిం సమాజానికి ఆయన ఓ పెద్ద శాపం, ఓవైసీ అనేవాడు.
అవునా?
పాత బస్తీ ఎప్పటికీ పాపం, ఆయనే పెద్ద శాపం.
పెద్ద శాపమా ఆయన? పెద్ద
రకంగా అంటే గొర్రె కషాయాన్ని నమ్ముతుందని వాళ్ళు ఆయనే నమ్ముతున్నారు. పాత బస్తీ ఏం బాగుపడింది చెప్పండి? నేలలో ఓవైసీలు తప్పించి ఇంకెవడు గెలిచాడు అక్కడ హైదరాబాద్లో కదా పాతికేళ్లలో.
అలా అంటే అలాగని వాళ్ళు అనుకుంటే అన్ని సీట్లు రావు కదా, గ్రేటర్లో కానీ దీంట్లో కానీ వాళ్ళ సీట్లు వాళ్ళకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు నలభై.
ఇప్పుడు నీకు అన్నీ సమకూర్చుకునేటటువంటి సిస్టమ్ వేరు, కడుపు మార్చి అంత ముద్దేయడం వేరు. ఓవైసీ వాళ్ళు చేస్తుంది ఏంటి అక్కడ? వ్యాపారాలు అన్నీ తమ గుప్పెట్లో పెట్టుకుని తమ మనుషులు చేయిస్తూ అక్కడ ఉన్న కుర్రోళ్ళని వాళ్ళందరినీ పనోళ్ళ కింద పెట్టుకుంటున్నారు. ఆ పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి లాయల్టీగా ఉంటున్నారు. సింపుల్ లాజిక్ అక్కడ. వాళ్ళు అంతకు మించి ఎందుకు ఎదగట్లేదంటే వాళ్ళు ఆలోచించాలి. ఆలోచించాలంటే మంచి చదువు చదవాలి. మంచి చదువు చదవాలంటే మంచి విద్యా సంస్థలు ఉండాలి. అక్కడ ఉండనిస్తారా? మతపరమైన విద్యా సంస్థలే ఉంటాయి. చదువుకున్నటువంటి వాళ్ళల్లో ఆలోచన మారింది. అలా మారనీయకుండా చూడటం అక్కడ వాళ్ళ ఉద్దేశం కదా. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చదువుకున్న అమ్మాయిలు తిరగబడ్డారు, ఇది షరియా చట్టాలు.
అవును.
బట్ మిగతా వాళ్ళు ఈ అమ్మాయిలు కొడుతున్నారు. కాబట్టి ఓవైసీ అనేటువంటి వాడు ఓ రకంగా చెప్పాలంటే ఈ సంప్రదాయాన్ని కూడా అనకూడదు, మూఢత్వాన్ని ప్రోత్సహించే వర్గానికి ప్రతినిధి అతను. కాబట్టి ముస్లిం సమాజానికి అతని వల్ల ప్రయోజనం ఉంది, కానీ అది ఒప్పుకోలేరు. ఎందుకంటే ముస్లిం సమాజం ఏం ఆలోచించే పరిస్థితిలో లేదు, వాళ్ళ చదువు వలన, వాళ్ళ ఆలోచన తీరు వలన, వాళ్ళ మతపరమైనటువంటి లక్షణాల వలన. ఎందుకంటే వాళ్ళకి మత పెద్దలే ఇరవై నాలుగు గంటలు కూడా మీరు ఎట్లా ఆలోచిస్తే హరాం, మీరు ఎట్లా ఆలోచిస్తే తప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంటారు. కాబట్టి ఇంకొక ఆలోచించడాన్ని కూడా తప్పు చెప్తుంటాడు. ఇప్పుడు అది నీ మత ద్రోహం అనేటప్పటికి వాళ్ళు సాధారణంగా ఆగిపోతుంటారు.
అదే రెచ్చగో అదే పాయింట్ని ఓవైసీ లాంటి వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. అతనికి ఏంటి అంటే jagan మీద ప్రేమ ఉంటుంది, రెండోది చంద్రబాబు మీద ద్వేషం ఉంటుంది. ఆయన నిర చావబాదిచ్చాడు కదా చంద్రబాబు గారి టైంలోనే కదా, ఈపు మీద వాతలు తేలినాయి ఆయనకి. అప్పుడు ఇట్లా రౌడీజం చేస్తే పోలీసులే కొట్టారనమాట అతను. అది చంద్రబాబు నాయుడు ఆపలేదు, చంద్రబాబు నాయుడు అధికారులందరినీ సస్పెండ్ చేసేయాలి, నాకు క్షమాపణ చెప్పించాలని ఆయన ఆశించాడు. ఇంకెందుకు గట్టి కొట్టలేదని అడిగాడు ఆయన. కాబట్టి అందువల్ల ఓవైసీకి చంద్రబాబు మీద కోపం ఉంటుంది, jagan మీద కానీ రాజశేఖర రెడ్డి మీద కానీ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా ప్రేమ ఉంటుంది. ఓవైసీ అనేవాడి జీవితాన్ని సెటిల్ చేసింది రాజశేఖర రెడ్డి. ఇదివరకు పాత బస్తీలో మూడు సీట్లు నాలుగు సీట్లు వస్తుండే వీళ్ళకి, పార్లమెంట్ సీట్లు నెక్ టు నెక్లో కొట్టుకు సావాల్సి వచ్చేది. అట్లాంటిది రెండు వేల ఆరులో ఈ నియోజకవర్గాల పునర్విభజన బిగినాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటి కొత్త సీట్లు. ఆ టైంలో రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, ఓవైసీ రాజశేఖర రెడ్డికి ఫేవరబుల్గా మొత్తం ముస్లిం ఓట్లన్నీ ఒక చోటకి పోలరైజ్ చేశాడు. ఇప్పుడు అరవై శాతం దాకా ముస్లిం ఓట్లు ఉంటాయి పాత బస్తీలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం. అట్లా మార్చాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఉంది, నేను హైదరాబాద్లో చేసిన టైంలో ఆసిఫ్ నగర్లో ఉండేవాడిని. ఆసిఫ్ నగర్లో నా ఓటు, నాకు ఓటు ఉంది అక్కడ. ఎక్కడ వేస్తే ఎక్కడ ఏ నియోజకవర్గం తెలుసా? ఆసిఫ్ నగర్ అంటే మీకు తెలుసు కదా, పాత బస్తీలో పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంటుంది కదా, చాంద్రాయణగుట్ట ఇవన్నీ ఆ రూట్లోనే కదా ఇవన్నీ. ఆసిఫ్ నగర్లో ఉన్న నా ఓటు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధికి వస్తుంది, నేను హిందువుని కాబట్టి. అదే నేను ముస్లిం అయి ఉంటే అక్కడే లోకల్ నియోజకవర్గానికి వచ్చి ఉండేది. అది ఒక గేమ్ అనమాట. అట్లా ఉంటాయి ఇవన్నీ.
బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీకి ముస్లిం ఓట్లు పడవు అనే ప్రచారం ఉంది. అది నిజంగా ఇప్పుడు కనిపిస్తుందా దాని ఎఫెక్ట్ ఈ ఎన్నికల్లో?
ఇప్పుడు వాస్తవంగా మొదటి నుంచి బీజేపీతో పొత్తు అని కాదు, పాడు కాదు, S C S T minorities Congress vote bank.
అంటే పొత్తు లేకపోతే ముస్లిం ఓట్ బ్యాంక్ టీడీపీకి అనుకూలంగా ఉంటుంది, పొత్తు పెట్టుకోవడం వల్ల మాత్రం ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ దూరం అవుతుంది.
అమాయకులు సబ్జెక్ట్ పెద్దగా లేనోడు మాట్లాడుకునేది. నేను అనేది ఎస్సీ ఎస్టీ మైనారిటీస్లో అవిద్య ఎక్కువగా ఉండటం వల్ల, వాళ్ళు ఒక మాస్ ఫాలోయింగ్ అవడం వల్ల తరతరాలుగా కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కింద ఉన్నారు వాళ్ళు. మన దక్షిణాదిలో మరీ ఎక్కువగా అనమాట. ఆ కాంగ్రెస్ లెగసీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది కాబట్టి వాళ్ళకి అయ్యి వెళ్తున్నాయి. దాంట్లో హండ్రెడ్కి హండ్రెడ్ వెళ్ళరు వాళ్ళు, ఎయిటీ పర్సెంట్ అటు ఉంటా వస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ ఇటు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ కూడా బీజేపీ నుంచి అటుకు పో బీజేపీ కారణంగా అటు లాక్కోవాలని వైసీపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే టోటల్ యాభై ఒక్క నియోజకవర్గాలలో వాళ్ళకి సంబంధించి ప్రభావవంతమైన పాత్ర ఉన్నది. అంటే జయాపజయాలని నిర్దేశించే పదివేల ఓట్లు, ఇరవై వేల ఓట్లు, ముప్పై వేల ఓట్లు ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి అట్లాంటి ఓట్లు ఉన్నటువంటి చోట్ల నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే ఎనిమిది సీట్లు ఇచ్చింది అది. వీళ్ళు అందుకే సంక్షేమ పథకాలు అనేది అనౌన్స్ చేస్తే అందులో నుంచి ఓ సగం మంది ఇటుకు వచ్చేస్తారు అన్నట్టు వీళ్ళు నమ్ముతున్నారు. భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్నటువంటి కారణంగా గతంలో తెలుగుదేశానికి వాళ్ళు దూరం అయ్యారు. అది కాంగ్రెస్ అడ్వాంటేజ్ తీసుకుంది వాళ్ళకి. ఎందుకంటే కరెక్ట్గా బాబ్రీ ఇన్సిడెంట్ అప్పుడు చంద్రబాబు ఎటు ఉన్నాడు, ప్రాక్టికల్గా అటు పక్కనే ఉన్నాడు కదా.
అవును.
దానికి తోడు ఆ తర్వాత కూడా వాళ్ళతోనే మమేకమై ఉండటం వల్ల జరిగినటువంటి ప్రక్రియ. అందువలన ఆయనకి అదొక డిసడ్వాంటేజ్ అయింది. దాన్ని అడ్వాంటేజ్ కింద మార్చుకోవడం కోసం ఇట్లాంటి పథకాలు చేస్తున్నారు. ఎందుకు? భవిష్యత్తులో తన కొడుకు ముఖ్యమంత్రి కావాలన్నా ఈ ఓట్ బ్యాంక్ ఎక్కడైనా మైనస్ అవుతుందేమో అన్నటువంటి ఉద్దేశం. ఇంకోటి, తమకు శత్రువులు కాకూడదు ముస్లింలు అన్నటువంటి ఫీలింగ్ కూడా.
ముస్లిం సమాజానికి అసదుద్దీన్ ఓవైసీ ఇచ్చిన పిలుపు బీజేపీకి నష్టం తెచ్చిపెడుతుందా, లేదంటే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ని గల్లం చేస్తుందా?
ఓవైసీని ఇక్కడ పెద్ద పట్టించుకుంటారని నేను అనుకోను. పట్టించుకుంటే ఆయనే వచ్చి పోటీ చేద్దురు కదా. క్రిందసారి ఎప్పుడో పోటీ చేశాడు ఒకసారి.
అంటే మతపరంగా పట్టించుకుంటారా అని, రాజకీయ నాయకుడిగా కాకపోయినా.
ఇప్పుడు నేను అనేది ఓటర్ల పరంగా మనసుల్ని ప్రభావితం చేయగలిగిన స్థాయిలో ఆంధ్రలో ఎవరికాడే తోపు, ఇక్కడ ఎవరికాళ్లే నాయకులు ఉన్నారు. ఓవైసీ అనేటువంటి వాడు ముస్లిం సమాజం మొత్తానికి నాయకుడిగా చూస్తారని నేను అనుకోను. ఆంధ్రాలో, హైదరాబాద్ వరకు చూస్తారు.
అంటే ముస్లింలలో ముస్లింలో ఉన్న ఐకమత్యం కానీ ఆ కాన్సెప్ట్ చూసుకున్నప్పుడు అసదుద్దీన్ ఓవైసీని యాక్సెప్ట్ చేస్తుందా ఆ వర్గం?
షుబ్లీనేమో వీళ్ళకేయమంటున్నాడు కదా లెక్కనైతే. షుబ్లీ తెలుగులో మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళకి మెంటర్ ఉన్నాడు కదా, అతను మరి వీళ్ళకేయమంటాడు కదా, ఇతనే నమ్మచ్చు కదా.
అదే అదే. అవును అవును అవును. బాబు గారు ఓవరాల్గా ముస్లింల కోసం కొన్ని హామీలు ఇవ్వడం, వరాలు ఇవ్వడం, ఆయన ఏమన్నా గేమ్ చేంజర్ అవుతారా ఈ విషయంలో రేపొద్దున్న?
ఆయన ప్రయత్నం తప్పేం లేదు, సక్సెస్ అవుద్దా లేదా అనేటువంటి ఎలక్షన్ తర్వాతనే తెలుస్తుంది. మనం ఇప్పుడు దాంట్లో అంచనా వేయలేం.
అది రైట్, చూద్దాం. మొత్తానికి ముస్లిం ఓట్ బ్యాంక్ కోసం అయితే తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ నేపథ్యంలోనే ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక చిన్న మేనిఫెస్టోని రూపొందించారు అనుకోవాలి. ఆ వరాలు చూస్తూ ఉంటాం. మరి అది ఎంతవరకు కలిసి వస్తుందా లేదా అనేది ఇంక రేపొద్దున్న ఫలితాల తర్వాత చూద్దాం.